ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? హైదరాబాద్లో చార్మినార్ పక్కనున్న మక్కా మసీద్ కనిపిస్తుంది కదా. కానీ నాకెందుకో ఇక్కడ తెలివైన తెల్లపిల్లి మాత్రమే కనిపిస్తుంది. చూడండి, అది ఎంత చాకచక్యంగా దాక్కొని పావురాలని వేటాడుతుందో చూస్తే చాలా, అంటే అది సిల్లీగా అంటారో లేదా సంతోషంగా అంటారో ఎలానో తెలియదు, కానీ నాకు చాలా ప్రశాంతంగా నవ్వొచ్చేలాగా అనిపించింది. అందుకే రికార్డ్ చేశాను, సరదాగా అప్లోడ్ చేశాను. పెద్ద పనికొచ్చే వీడియో అయితే కాదు, పూర్తిగా చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా నాలాగా ఇలాంటి పిచ్చి పనుల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం చూడొచ్చు. గమనిస్తున్నారా, ఇప్పుడు అటాక్ చేయడానికి అంత సిద్ధం అవుతుందన్నమాట. ఇప్పుడు దాకా దేని మీద ఫోకస్ పెడదామో చూసుకుంది, ఇప్పుడేమో దూరంగా కనిపించిన పావురాల మీదకి పోదామని ఫిక్స్ అయింది. కానీ వెనక నుంచి సౌండ్ వచ్చేసరికి మళ్ళీ ఇదేదో దగ్గరగా ఉందే అనుకుంటున్నట్టుంది. ఏదో ఒకటి తొందరగా పోయి పట్టుకుంటే కదా, అయినా అది పట్టుకునే రకం కాదులే అని నేను అనుకుంటున్నాను. ఇక ఒకసారి అక్కడి నుంచి అది కదలట్లేదని నేనే వెళ్ళిపోయానా. ఆ తర్వాత మళ్ళీ అంటే అటు ఇటు తిరిగి వీడియోస్ తీసిన తర్వాత అక్కడి నుంచి వస్తుంది. సరే ఈసారి దేన్నైనా పడుతుందేమో అని చూస్తే ఆగి ఇటువైపు ఉన్నదాన్ని చూసింది, మళ్ళీ అటువైపు ఉన్న పావురాల వైపు పోతుంది. ఇదెందో రన్నింగ్ కామెంటరీ చెప్పినట్టు అనిపిస్తుందా మీకు? నాకు మాత్రం ఆ పిల్లి సక్సెస్ అవుతుందా కాదా అనే టెన్షనే ఉండింది అప్పుడు. చూద్దాం, ఈసారి మళ్ళీ ఆగింది, మెల్లగా నడుస్తుంది, ఏదో ఒక పావురాన్ని వేసేయాలని లోపల గట్టిగా ఫిక్స్ అయినట్లుంది. ఇక గమనించినట్లయితే ఆగి మెల్లగా మెల్లగా నడుస్తుంది, చాలా సౌండ్ రాకుండా మెల్లగా నడిచి మళ్ళీ ఎందుకో నార్మల్గా నడక ప్రారంభించింది. అయితే మాటేసి క్యాచ్ చేసినట్టు చేద్దామని ప్లాన్ వేస్తుంది, కానీ ఇక సడన్గా ఈ పిల్ల బిత్తిరి ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చేసరికి పావురం అటు ఎగిరిపోయింది, పిల్లి ఇటు పరుగు పెట్టింది. ఇక నేనేం చేస్తా, మళ్ళీ పిల్లి అరే అరే కనిపించింది కనిపించింది, ఎప్పుడు పావురాయిని పడుతుందా అని చూస్తూ ఉన్నాను. కానీ నాకెందుకో అనిపిస్తుంది ఈ పిల్లి పెద్ద పోటుగాడిలాగా ఫోజులు అయితే కొట్టింది, కానీ అంత ఫోటో ఏం లేదు ఇక్కడ అని. చూడండి ముడ్డు ఊపుకుంటా పోతా ఉంది. ఇక మనం కూడా పోదాం, ఇంకేం చేద్దాం.